మిత్రులందరికీ నమస్కారం అండి. చాలా రోజులుగా ఈ ఒక పుస్తకం గురించి చాలాసార్లు అడుగుతుంటారు. చాలాసార్లు వీడియోలు పెట్టాను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, the magic power of law of attraction. నేను ఆన్లైన్లో క్లాసులు చెప్పినప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడు లా ఆఫ్ యాక్షన్ కూడా ఉండాలని చెప్పడం జరిగింది. ఆకర్షణ శక్తి, ఆకర్షణ సిద్ధాంతం గురించి చాలా వీడియోలు ఉన్నాయి. నేను ఏంటంటే అదొక్కటే నమ్మమద్దు అంటాను. లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ యాక్షన్ కూడా కావాలి, ప్రయత్నే. ఆ రెండు మిక్స్ చేసి నేను ఒక చాలా వీడియోలు ఉన్నాయి నా యూట్యూబ్లో, ఒక అద్భుతమైన బుక్ రాశానండి. దాంట్లో మూడు ఇంపార్టెంట్. ఒకటి విజువలైజేషన్స్, అఫర్మేషన్స్, మేనిఫెస్టో. ఆకర్షణ శక్తి, అఫర్మేషన్స్, విజువలైజేషన్స్, మేనిఫెస్టేషన్. అఫర్మేషన్స్ అంటే నీకు నువ్వు అనుకునే ధృవీకరణలు, సంకల్పాలు. విజువలైజేషన్స్ అంటే నువ్వు ఏదైతే సాధించాలను అది ముందుగా ఒక సినిమాలో చూసి అది నిజంగా జరిగినట్టుగా ఫీల్ అయితే అది నిజంగా ఫ్యూచర్లో జరుగుతుంది. మేనిఫె మేనిఫెస్టేషన్స్ అన్నా సరే అవన్నీ నీకు జరుగుతున్నట్టుగా చూస్తే ఈ విశ్వం నీకు అవన్నీ ఇస్తుంది అనేది సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ అనే పుస్తకం యొక్క సారాంశం. దాంతోపాటు నేను లా ఆఫ్ యాక్షన్ కూడా మిక్స్ చేసి నేను ఈ ఈ పుస్తకం రాయడం జరిగిందండి. దీంట్లో బ్రహ్మాండమైన చాప్టర్స్ ఉంటాయి. టోటల్ ఎయిటీన్ చాప్టర్స్, లాస్ట్ది క్లోజింగ్ చాప్టరు. ఇవన్నీ మీకు మీరు అనుకున్న జీవితం మీరు పొందడానికి ఏమేం కావాలో అవన్నీ నేను దీంట్లో క్లియర్గా రాయడం జరిగిందండి. చాలా అద్భుతంగా మీరు ఉండడానికి వీలైతుంది ఏదైతుందో అవన్నీ రాశానండి. చాలా చాలా బాగుంటుంది పుస్తకం. మీరు మీకు మీకు కావాల్సిన సరుకు అంతా దీంట్లో ఉంటుందండి. ఆకర్షణ శక్తి అంటే ఏంటి, ఆకర్షణ శక్తి అంటే ఏమిటి, మీరు అనుకున్నది మీరు పొందడానికి ఏం చేయాలి, ఏం చేస్తే మీరు అనుకున్నది మీరు పొందుతారు. మీరు అనుకున్నది మీరు పొందడం కోసమే మన జీవితంలో పోరాడుతూ ఉంటాం. మన పోరాటం అంతా కూడా దానికోసమే. ఈ పోరాటంలో మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో ఏదైతే పొందాలనుకుంటున్నామో ఆ పొందడానికి తగినట్టుగా మన ప్రయత్నం సరిగ్గా చేయడం కొంతమంది చేస్తారు, కొంతమంది సరిగ్గా చేయరండి. మనకున్న ఆకర్షణ శక్తి ఏంటో మనకు తెలుసుకుని అది మనం ముందుకు వెళ్ళగలిగితే మీరు తెలియకుండానే మీ జీవితంలో ఎంత కావాలిస్తే అంత మీరు పొందడానికి వీలవుతుందండి. సో మీరంతా కూడా పైకి రావాలని కోరుకుంటున్నారో, ఆరోగ్యం రావాలనుకుంటున్నారు, మీ భార్య భర్త సంబంధాలు బాగుండాలనుకుంటున్నారు, మీ పిల్లల జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటున్నారు, ఇవన్నీ ఊరికనే వాటికి వాటికి రావండి. దీంట్లో చాలా సిస్టమేటిక్గా ఎక్సర్సైజ్లు, మెడిటేషన్స్, ఎఫర్మేషన్స్, విజువలైజేషన్స్, మానిఫెస్టేషన్స్ అన్నీ చాలా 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 చక్కగా నేను చెప్పడం జరిగిందండి. ఇవన్నీ మీరు పాటించగలిగితే మీరు అనుకున్న జీవితం మీకు వచ్చి కూర్చుంటుంది. మామూలుగా కాదండి, అద్భుతంగా మీకు వచ్చి కూర్చుంటుంది. మీకు అన్ని డీటెయిల్గా నేను దీంట్లో వివరించానండి. ప్రతి చాప్టర్ కూడా చాలా సింప్లిఫైడ్గా మీకు రాశాను. మీరు ఏం చేసుకోవాలో ఒక అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా నేను మీకు చెప్పడం జరిగిందండి. మీ జీవితంలో మీరు పొందాలనుకున్న ప్రతిదీ ఎలా పొందాలో రాశాను. అది సక్సెస్ కావచ్చు, హెల్త్ కావచ్చు, వెల్త్ కావచ్చు, వెల్నెస్ కావచ్చు, కుటుంబం కావచ్చు, ఒక పొజిషన్ కావచ్చు, కీర్తి కావచ్చు, ఆకర్షణ శక్తి అంటే ఏంటి, అది అలా పనిచేస్తుంది, దానికి ఉన్న బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి, ఆ ప్రిన్సిపల్స్కి కొన్ని నేను డిఫెండ్ డిఫెండ్ అయ్యి కొన్ని ఉన్నాయి. వాటికి నేను చెప్పేది ఏంటంటే law of action. Law of action గురించి కూడా దీంట్లో క్లియర్గా రాశానండి. ప్రయత్నం ఎలా చేయాలి ఏంటనేది, మెడిటేషన్తో పాటు what gratitude గురించి కావచ్చు, అఫర్మేషన్స్ కావచ్చు, విజువలైజేషన్స్ కావచ్చు, మనసు సృష్టికర్త, మనసు ఇమాజినేషన్ ఫస్ట్, క్రియేషన్ నెక్స్ట్ అని ఎప్పటి నుంచో నలభై ఏళ్ళ నుంచి చెప్తున్నాను. ఏదైతే ఊహించుకుంటే అదే జరుగుతుంది. ఎలా ఊహించుకోవాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, నీకు కావాల్సిన జీవితాన్ని క్రియేట్ చేసుకోవాలి, నీకు కావాల్సిన లైఫ్ని నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నీకు కావాల్సిన డబ్బుని క్రియేట్ చేసుకోవాలి, నీకు కావాల్సిన దాన్ని నువ్వు ఆకర్షించగలగాలి. అఫర్మేషన్స్ అంటే ఏంటి, వాటి శక్తి ఏంటి, మాటలో ఉన్న మంత్రాలేంటి, నీ మాట ఏ మంత్రం అంటారు, మాటలు ఎంత శక్తివంతంగా పనిచేస్తాయి, ఎంత గొప్పగా పనిచేస్తాయి, ఎంత నిజాలు కారుతాయి, ఇరవై ఒక్క రోజులు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చాలా డీటెయిల్డ్గా ఈ బుక్లో రాయడం జరిగిందండి. ఈ బుక్గానే మీరు చదివితే ఒక రెండు మూడు నెలల్లో చాలా బెటర్ లైఫ్, ఇప్పటికంటే భిన్నమైన లైఫ్ మీకు వస్తుందండి. సో విజువలైజేషన్, మనసులో సినిమాని ఎలా చూడాలి, ఆ సినిమా చూసి అవన్నీ నిజాలు చేసుకోవడం ఎలా, Dreams కమ్ ట్రూ అంటారు, కలలు నిజం అవుతుంటారు, ఎలా నిజం అవుతాయి, దానికదే నిజం కాదు కదండి. ఒక ప్రయత్నం, ఒక సినిమా తీయాలంటే ఒక ప్రయత్నం కావాలి, ఆ ప్రయత్నం ఎలా చేయాలి, ఏం చేస్తే నిజాలు అవుతాయి, ఏ విధంగా మెడిటేషన్ చేయాలి, ఏ విధంగా అఫర్మేషన్ చేసుకోవాలి. సో నైన్టీన్ చాప్టర్స్ మేనిఫెస్టేషన్, ఊహల నుండి నిజానికి పైన మనం ఊహించింది నిజంగా మార్చుకోవడం మేనిఫెస్టేషన్ యొక్క గొప్పదనం. సంకల్ప సిద్ధి అంటాం చూసారా, ఆ సంకల్ప సిద్ధి. సో విశ్వం అనేది నువ్వు కావాల్సింది నీకు ఇస్తుంది. అది పొందాలనుకున్నప్పుడు జీవితంలో పొందగల శక్తి సామర్థ్యాలు నీకు వస్తాయి, లైఫ్లో ముందుకెళ్తావు, గొప్పదానం అవుతావు, గొప్పవాడు అవుతావు. మనస్ఫూర్తిగా జీవితంలో అత్యంత గొప్ప వాళ్ళు కావడానికి తగినట్టుగా లా ఆఫ్ యాక్షన్ అంటే ఏంటి, నువ్వు ఊహించుకుంటూ కూర్చుంటే కాదు, అది ఏ విధంగా దాన్ని కార్యరూపంలో తీసుకురావాలి. కార్యరూపంలో తీసుకురావడమే నిజమైన జీవితం అంటే. కృషి ప్లస్ కసి ఈక్వల్ టు సక్సెస్ అనమాట. నువ్వు ఊరికనే ఊహించుకుంటూ కూర్చుంటే కుదరదు కదా. ఊహలు నిజం అవ్వాలంటే దానికి ఒక ప్రయత్నం కావాలి. Just do it, act now. వెంటనే ఈరోజు మొదలుపెట్టు. నెగిటివ్ విశ్వాసాలను విముక్తి. మీ గురించి మీరు నెగిటివ్గా బ్రేకింగ్ లిమిటింగ్ బిఫేట్స్, నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ అనే స్థితి నుంచి ఆ లిమిటింగ్ బిలీఫ్స్ని బ్రేక్ చేస్తే నీలోంచి ఒక అబ్బరకదబ్బర ఒక మహానుభావుడు బయటకు వస్తాడు. సో మీ ఎదురు దెబ్బలు దగ్గర నుంచి సమస్యల వరకు నిన్ను నువ్వు కోపస్థ మండూకలా మార్చేస్తున్నారు, ఒక చిన్నోడిగా మార్చేసాయి. ఇవన్నీ కావడం బయట వాళ్ళు కాదండి నీ శత్రువుడు, నీకు నువ్వే శత్రువి. నీకు నువ్వే తగ్గించుకున్నావు, నీకు నుంచే తగ్గించుకున్నావు, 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 తగ్గి నేను నీచ్ కమీన్ కుత్తే నువ్వే అనుకుంటున్నావు. అది నిజమై కూర్చుంటుంది, నిజమై కూర్చుంటుందండి. నిజమై ఎప్పుడు కూర్చుంటుంది? నువ్వు అనుకుంటావు కాబట్టి గుర్తిస్తుంది. దాన్ని బ్రేక్ చేయాలి కదా. బ్రేక్ చేయకపోతే అలాగే అలాగే ఎలా కంటిన్యూ అవుతుంది, అలాగే ఉంటుంది. గతంలో ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉంటావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, భవిష్యత్తులో ఎలా ఉంటావు. ఇంక జీవితానికి అర్థమేముంది? సో యాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం నిజం అవ్వాలంటే జస్ట్ do చెయ్యాలి. కర్మ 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 కర్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. కర్మే ధర్మం. స్టడీపై దృష్టి పెట్టండి, కృషిపై దృష్టి పెట్టండి. Let the universe handle the rest. నువ్వు కృషి చేయి, ఊహించుకో, అఫర్మేషన్ చేసుకో, విజువలైజ్ చేసుకో. ఇంక యూనివర్స్కి నీ కష్టంతో చేసుకుంటాను. ఫలితం వస్తుందో లేదో చూడొద్దండి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కొన్నాళ్ళ తర్వాత ఆటోమేటిక్గా ఫలితం వచ్చేస్తుంది. అది అప్పటి వరకు నువ్వేం కావాలి? ఓపిక. ఏం కావాలి? ఓపిక. వాస్తవానికి తెరలేపే ధ్యానం, realization through meditation, visualization beyond senses. కళ్ళు చూస్తున్నాయి, ఎంత దూరం చూడకూడదు? ఒక రెండు మూడు వందల మీటర్లు. ముక్కు స్మెల్ చూస్తాను, ఎంత దూరం చూడకూడదు? ఇంటి లెవెల్లో. టచ్ అంటే దగ్గరికి వచ్చి టచ్ చేయాలి. టేస్ట్ అంటే నాలుగు మీద పెడితేనే వస్తుంది. చర్మం దగ్గర చెవులో వినపడడం అంటే ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్ల నుంచి వినపడుతుంది. వీటిని పంచేంద్రియాలు అంటారు. ఆరో ఇంద్రియమే ఈ పంచేంద్రియాలను దాటింది సిక్స్త్ సెన్స్ అంటే బియాండ్ your senses. అదే ఊహ. ఆ ఊహ నిజం చేయాలంటే Dreams కమ్ ట్రూ ఏంటంటే పద్ధతులు ఉంటాయి దానికి. ఆ పద్ధతులు మీరు ప్రయత్నం చేస్తే లోపల ఉన్న శక్తి బయటకు వస్తాడు. మిమ్మల్ని బ్లాక్ చేసుకునే inner blocks, inner blocks, inner blocks, inner blocks అవన్నీ మనల్ని జీవితంలో వెనక్కి లాగేస్తున్నాయి. ఆ వెనక్కి లాగే వాటి బ్లాక్ని బ్రేక్ చేస్తే నీకు ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ వస్తుంది అనమాట, బ్రేక్ త్రూ వస్తుంది అనమాట. ఇంకా వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రం ముందుకు వెళ్ళిపోతాం. సో ఆకర్షణ శక్తికి వేగం ఇచ్చే అగ్ని ఎమోషనల్ ఎనర్జీ. ప్రతీదీ నిజంగా జరిగినట్టు ఫీల్ అయితే ఇది ఒక ఫ్యూయల్ అనమాట, ఇంధనం అనమాట. ఆ ఇంధనం త్వరగా నువ్వు అనుకున్నది ఆకర్షించడానికి, నిజాలు అవ్వడానికి కారణం అవుతుంది. అది డబ్బు అయితే డబ్బు, కారు అయితే కారు, ఇల్లు అయితే ఇల్లు, నువ్వు కావాల్సిన ఇల్లు కావచ్చు, నువ్వు కావాల్సిన కారు కావచ్చు, నువ్వు కావాల్సిన జీవితం కావచ్చు, ఏదైనా సరే. విశ్వానికి సందేశం పంపే విధానం అఫర్మేషన్ శక్తి. నువ్వు మెసేజ్లు ఇస్తున్నావు, వాట్సాప్లు ఇస్తున్నావు, టెలిగ్రామ్ పంపుతున్నావు, ఇవన్నీ కూడా మెసేజెస్ అన్నమాట. ఆ మెసేజెస్ రీప్రోగ్రామ్ రియాలిటీ ఎలా చేయాలి, నీకు వచ్చే అద్భుతాలు సాధించాలంటే నీ చేతిలో ఉండాలి. విజువలైజేషన్, చిత్రంలో చూడగానే చేతిలో పడుతుంది, చిత్రంలో చూడగలిగితే చేతిలో పడుతుంది. ఎలా చేయాలి విజువలైజేషన్స్? మీ జీవితంలో జరిగేవన్నీ మీరు అనుకుంటే వచ్చినవే, గతంలో యథాలాపంగా వచ్చినవన్నీ నెగిటివ్. ఇప్పుడు అనుకుంటే పాజిటివ్ బోల్డ్ అని వస్తాయి. ఎన్నోసార్లు నెగిటివ్గా అనుకున్నా నెగిటివ్ వచ్చేసింది మీకు. ఎన్నోసార్లు మీరు తెలియకుండా పాజిటివ్ అనుకుంటే పాజిటివ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు పనిగట్టుకుని పాజిటివ్గా అనుకుంటారు, పనిగట్టుకుని మంచి వస్తుంది. క్రియాశక్తి విశ్వానికి దిశ చూపే చూపే అడుగు. నీకు విశ్వం ఒక దిశ చూపించాలంటే దానికి క్రియాశక్తి కారణం అనమాట. The law of action. So ఫైనల్గా ఆకర్షణ శక్తి జీవన మార్గం నిత్యానందానికి ఒక పాస్పోర్టు వీసా లాంటిది. నిత్యం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడానికి నీకు ఒక పాస్పోర్ట్ కావాలి, ఒక వీసా కావాలి. The lifestyle attraction, the passport to lifestyle abundance. నువ్వు కోల్పోయిన జీవితం కంటే మిగిలి ఉన్న జీవితం చాలా ఎక్కువ. ఆ మిగిలి ఉన్న జీవితం నీకు కావాల్సినట్టుగా నిన్ను మైండ్ పవర్ ద్వారా లాగేదే the law of attraction అనమాట. నువ్వు గొప్పోడు అవుతావు, చాలా గొప్పోడు అవుతావు, ఇంకా గొప్ప అవుతావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, హ్యాపీగా ఉంటావు. నువ్వు కావలసిన ఆనందాలు అనుభూతులతో నువ్వు ముందుకెళ్తావు. లా ఆఫ్ అట్రాక్షన్కి లా ఆఫ్ యాక్షన్ తోడైతే ఉందిలే మంచి కాలం ముందు ముందుగా సబ్కాన్షియస్ మైండ్ పవర్ అనేది బయటకు వస్తుంది అనమాట. అప్పుడు మీకు మనీ మంత్ర, మీ జీవితం డబ్బుతోటి ముడిపడింది అన్నప్పుడు డబ్బు విచ్చలవిడిగా వస్తుంది, సక్సెస్ అనేది మీ చేతిలోకి వస్తుందండి. సో మీ ఓవర్ థింకింగ్ తగ్గుతుంది, వర్రీస్ తగ్గుతుంది, అండ్ ఆల్సో యాంగ్జైటీస్, టెన్షన్స్ తగ్గుతాయి. అండ్ ఆల్సో మీ జీవితాన్ని రీకన్సిబిట్ అంటే reconstruction of emotions, emotional reconstruction వస్తుందండి. మీ పాత ఆలోచన వదిలేస్తావు, కొత్త ఆలోచన వస్తుంది, మీ స్ట్రెస్ తగ్గుతుంది, అన్నీ తగ్గుతుంది, కొత్త జీవితం ఫామ్ అవుతుంది. ఇది కావాల్సి అనుకున్నాడు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Grow healthy wealthy wise play స్టోర్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ పెట్టండి. లేదనుకుంటే డాక్టర్ క్రాంతికార్ డాట్ కామ్లోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు అందరూ కూడా బాగుండాలి, బాగుండి తీరాలి, మీరు హ్యాపీగా ఉండాలి, గొప్ప వాళ్ళ వల్ల సంపద సృష్టికారులు. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే, ఆల్ the best.